rcm రూపాంతర యాత్ర సెప్టెంబర్ 16వ తేదీ నుంచి మొదలైంది. భారతదేశంలోని 75 ప్రధాన పట్టణాలు, 100 రోజులు, 17,000 కిలోమీటర్లు ఈ రూపాంతర యాత్ర కొనసాగుతున్నది. ఈ రూపాంతర యాత్ర యొక్క ఉద్దేశం ఏంటంటే సేవ, ఆరోగ్యం, సంస్కారం అను ముఖ్య ఉద్దేశాలతోటి గత 2000 సంవత్సరంలో ప్రారంభమైనటువంటి rcm ఈరోజు 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని silver jubilee సెలబ్రేషన్స్ లో భాగంగా మొత్తం భారతదేశంలో రూపాంతర రథయాత్ర రావడం జరుగుతున్నది. తెలంగాణ రాష్ట్రంలోని రెండు ప్రధాన పట్టణాలు, ఒకటి హైదరాబాదు, దాని తర్వాత మన నిర్మల్కి 11వ తేదీ రోజున శనివారం ఉదయం 8 గంటలకు ఈ rcm రూపాంతర యాత్ర కార్యక్రమం మొదలవుతున్నది. ఈ రూపాంతర యాత్ర ఒక ముఖ్య ఉద్దేశంలో భాగంగా యోగా, దాని తర్వాత మెగా రక్తదాన శిబిరము, దాంతో పాటుగా ఆరోగ్యంపై పలు సలహాలు, సూచనలు, మొక్కలు నాటడం, ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా మనిషి యొక్క ఆరోగ్యం పైన స్వదేశీ వస్తువులు వినియోగం, దాంతో ఆరోగ్యపరమైనటువంటి ప్రతి విషయం గురించి ఈ రూపాంతర యాత్ర యొక్క మొదలవుతున్నది. సో ఈ రూపాంతర యాత్రలో భారతదేశంలో లక్షలాది మంది దీంట్లో తమ వంతు సహకారాన్ని అందిస్తున్నారు. కాబట్టి ఇదే ఉద్దేశంతో మన నిర్మల్లో ఈ రూపాంతర యాత్రలో మనం అందరం పాల్గొని మనం అందరం విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు. జై rcm.